ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః.
ఇవ్విధముగా క్షేత్రక్షేత్రజ్ఞుల రెండిటిని గూర్చి తెలిపి అట్టి విజ్ఞానము వలన కలుగు ఫలితమును వచించుచున్నారు. 19వ శ్లోకము. ఇతి క్షేత్రం తథా జ్ఞానం జ్ఞేయం చోక్తం సమాసతః మద్భక్త ఏవ తద్విజ్ఞాయ మద్భావాయోపపద్యతే. ఈ ప్రకారము క్షేత్రము అట్లే జ్ఞానము జ్ఞేయము కూడా సంక్షేపముగా చెప్పబడినవి. నా భక్తుడు నా యందు భక్తి గలవాడు వీనిని ఎరింగి నా స్వరూపమును మోక్షమును భగవదైక్యమును పొందుటకు అర్హుడగుచున్నాడు. వ్యాఖ్య: మద్భక్త ఏతద్విజ్ఞాయ, నా భక్తుడు దీనిని తెలుసుకొని అని చెప్పుట వలన భక్తుడు కానివాడు ఈ జ్ఞానాదులను ఎరుంగజాలడనియు పైన తెలిపిన జ్ఞాన జ్ఞేయాదులు ఎరుంగుటకు పూర్వము ప్రతివారును భక్తుడు కావలసి ఉన్నదనియు స్పష్టమగుచున్నది. భక్తి అను పుష్పము నుండి జ్ఞానమను ఫలము ఆవిర్భవించును. కావున ప్రప్రథమముగా సర్వేశ్వరునిపై సద్గురువులపై అచంచల భక్తి కలిగియుండి జప తప పూజ సంకీర్తనాదులచే వారిని ఆరాధించు వారికి వారు కరుణించి జ్ఞాన జ్ఞేయములను ఎరుంగగలర బుద్ధియోగమును ఒసంగగలరు. తద్వారా ఆ భక్తులు జ్ఞానులై భగవత్ సాయుజ్యమునకు మద్భావాయ తగిన వారగుచున్నారు. అట్లు కాక భగవద్భక్తి లేనిచో వారు ఎంతటి గొప్ప పండితులైనప్పటికీ భౌతిక విజ్ఞాన కుశలత్వము కలిగి ఉన్నప్పటికీ ఈశ్వరీయ విజ్ఞానము జ్ఞేయతత్వానుభవము వానికి కలుగజాలదని ఈ శ్లోకము ద్వారా వెల్లడియగుచున్నది. మరియు జనులు సామాన్య భక్తితో తృప్తిపడక సాధనాతిశయముచే క్రమముగా జ్ఞానము జ్ఞేయములను కూడా ఎరింగి మోక్షార్హులు కావలసి ఉన్నారనియు విదితమగుచున్నది. మోక్షమును ఎవరు పొందగలరను ప్రశ్నకు భగవంతుడు ఇచ్చట సూటి అయిన సమాధానమొసంగెను. ఈ జ్ఞాన జ్ఞేయాది తత్వమును బాగుగా తెలుసుకొనిన వాడే మోక్షార్హులని ఇచ్చట వచింపబడినది. ఈ జ్ఞానాదులో భగవద్భక్తి వల కలవారికే అబ్బునని తెలుపబడినది. ప్రశ్న: భగవత్ సాయుజ్యమును మోక్షమును ఎవడు పొందగలుగును? ఉత్తరము: జ్ఞానస్వరూపమును జ్ఞేయ స్వరూపమును బాగుగా తెలుసుకొనినవాడు. ప్రశ్న: జ్ఞాన జ్ఞేయములను ఎవడు తెలుసుకొనగలుగును? ఉత్తరము: భగవద్భక్తి కలవాడు మాత్రమే. ఇంతవరకు జ్ఞానజ్ఞేయములను గూర్చి తెలిపి ఇక ప్రకృతి పురుషులను వర్ణించుచున్నారు. 20వ శ్లోకం. ప్రకృతిం పురుషం చైవ విద్యనాది ఉభావపి వికారాంశ్చ గుణాశ్చైవ విద్ధి ప్రకృతి సంభవాన్. వ్యాఖ్య: మాయ ఈ సంసారము బంధము ఎప్పుడు మొదలుపెట్టినది అని చాలామంది ప్రశ్నించుచుందురు. రాత్రి నిద్రించిన పిదప స్వప్నములో ఈ స్వప్నము ఎప్పుడు మొదలుపెట్టినది అను ప్రశ్నకు ఫలానా సమయమని ఎవరు ఎట్లు జవాబు చెప్పలేరు. అట్లే ఈ జాగృత ప్రపంచమును గూర్చియు నెరుంగవలెను. కనుకనే ఈ మాయను ప్రకృతిని అనాది అని పేర్కొనిరి. అనాది అని పేర్కొనిరే కాని అనంతము అని చెప్పలేదు. ఏలయనగా ఏ క్షణమున మనుజుడు జ్ఞానోదయుడగునో ఆ క్షణముననే మాయ ప్రకృతి బంధము అంతమైపోవును. కాబట్టి ప్రకృతి బంధము అనాది అని ఎవడునూ భయపడనవసరం లేదు. జ్ఞానప్రాప్తికై యత్నించిన చాలు. స్వప్నలోకములో స్వప్నము అనాదిగా కనిపించినను మేలుకొనినచో అంతమైపోవును కదా. ప్రకృతి అనాది శాంతము అనియు పురుషుడు అనాది అనంతుడు అనియు ఎరుంగవలెను. వికారాంశ్చ గుణాశ్చైవ విద్ధి ప్రకృతి సంభవాన్. ప్రకృతి పురుషులు ఇరువురిలో పురుషుడు ఆత్మ నిత్య శుద్ధుడు. వారిలో ఏ వికారమును ఉండజాలదు. కామక్రోధ సుఖదుఖ మోహాది వికారములన్నీ ప్రకృతి నుండియే జనించినవై ఉన్నవి. కావున జీవునకు ఈ కామక్రోధాది వికారములనున్నంత వరకు తానింకను ప్రకృతి యందు ఉన్నవాడే అనియు బంధయుతుడే అనియు పురుషుడగు నిర్వికార పరమాత్మను చేరలేదని ఎరుంగవలెను. జీవుడు ఎప్పుడు ప్రయత్నపూర్వకముగా ఈ వికారములను పారద్రోలి చిత్తమును వాసనాశూన్యముగా గావించుకొనునో అప్పుడు మాత్రమే బంధ విముక్తిని బడిసి పురుషుడగు భగవంతుని యందు వసింపగలడు. మరియు ఏవైనా దుఃఖములు మనోవికారము కలిగినప్పుడు అవి ప్రకృతికి చెందినవే కాని నాకు కాదు, అవి నా స్వరూపములు కావు, నేను వీనికి సాక్షిని, నిర్వికారుడను అని దృఢముగా భావించుకొని దుఃఖరహితుడై మేరువు పగిది స్థిరచిత్తము కలిగి ఆయా వికారములను త్రోసికొనవలెను.
ప్రకృతి పురుషులను గురించి ఇంకను వివరముగా తెలుపుచున్నారు. 21వ శ్లోకము. కార్యకారణకర్తృత్వే హేతుః ప్రకృతిరుచ్యతే పురుష సుఖదుఖానాం భోక్తృత్వే హేతురుచ్యతే. కార్యకారణములను కలుగజేయుటయందు ప్రకృతి హేతువనియు, సుఖదుఖములను అనుభవించుటయందు పురుషుడే హేతువనియు చెప్పబడినది. వ్యాఖ్య. కార్యమనగా శరీరము కారణముగా ఇంద్రియ మనోబుద్ధ్యహంకారములు పంచభూతములు శబ్దాది విషయములు విని అన్నిటినీ కలుగజేయునది హేతు ప్రకృతి. ప్రకృతి జడమైనది కావున సుఖదుఖములు అనుభవింపలేదు. పురుషుడు చిద్రూపుడు అసంగుడు కావున అతనికి సుఖదుఖ భోక్తృత్వము ఉండజాలదు. అయినను ప్రకృతి యొక్క సంయోగముచే ఆయా సుఖదుఖాదులను పురుషుడు అనుభవించుచున్నట్లు తోచుచున్నాడు. అంతే కాని వాస్తవముగా అతనికి కర్తృత్వ భోక్తృత్వాదులు ఏవియూ లేవు. ప్రకృతి యొక్క గుణములతోటి కలయికయే జీవుని జన్మకు హేతువని వచించుచున్నారు. 22వ శ్లోకం. పురుష ప్రకృతిస్థో హి భుంక్తే ప్రకృతిజాన్ గుణాన్ కారణం గుణసంగోస్య సదసద్యోని జన్మసు. ప్రకృతి యందున్నవాడై పురుషుడు జీవుడు ప్రకృతి వలన పుట్టిన సుఖదుఖాది గుణములను అనుభవించుచున్నాడు. ఆయా గుణములతోటి కూడికయే ఆ జీవునకు ఉత్తమ నికృష్ట జన్మలు ఎత్తుటయందు హేతువై ఉన్నది. వ్యాఖ్య. జీవుడు ఈ సంసార బంధమున తగులుకొనుటకును ఉత్తమాధమ జన్మములను పొందుటకును కారణమేమియో ఈ శ్లోకమున తెలుపబడినది. ప్రకృతి యొక్క సత్వరజస్తమో గుణములతోటి ఆయా గుణముల వలన పుట్టిన ప్రాపంచిక పదార్థములతోటి సంయోగమే జీవునకు బంధహేతువగుచున్నది. పురుషుడు వాస్తవముగా నిర్వికారుడై జన్మవర్జితుడై దృక్రూపుడై ఉన్నను దృశ్యమగు దేహేంద్రియాదులందును ప్రాపంచిక పదార్థములందును అహంకార మమకారములు కలిగి అట్టి దృశ్యోపాధితోను దాని గుణములతోనూ సంయోగము కలిగియుండుట వలన వికారవంతుడై జనన మరణములనందును సంసారిత్వమును పడియుచున్నాడు. కాబట్టి విచారశీలుడు జన్మాది దుఃఖములకు కారణము ఈ గుణసంగమే అని ఎరింగి తన ఉపాధితోనూ తన ఉపాధి గుణములతోనూ సంగము ఆసక్తి మమకారము అహంకారము లేనివాడై అసంగ నిర్గుణ చిద్రూపమే తానని భావించును. తద్రూపుడై వెలుచున్నచో ఇక ఆ జన్మాది దుఃఖములు ఎచ్చట? దుఃఖభూయిష్టమగు ఈ జనన మరణ ప్రవాహము నుండి తప్పించుకొనుటకు ఉపాయము ఇది ఒక్కటియే అయ్యున్నది. సంసక్తియే బంధము, అసంసక్తియే ముక్తి. ఒక పెద్ద ఫ్యాక్టరీలో అనేక చక్రములు యంత్రములు పనిచేయుచున్నను మూలస్థానమున గల పెద్ద చక్రము ఫ్లైవీల్ నాకు తగిలించియుండు బెల్టు తెగిపోయినచో వేల కొలది యంత్రములన్నీయు ఒక్కమ్మడిగా ఆగిపోను కదా. అట్లే జనన మరణాది రూప సంసార యంత్రాంగమంతయు జీవుడు గుణములతోటి ఉపాధితోటి ప్రకృతితోటి సంగమును త్యజించినచో ఆ క్షణమే నిలిచిపోవ జీవునకు మోక్షము కరతలామలకమగును. ప్రశ్న: జీవుడు ఉత్తమ నీచ జన్మలను పొందుటకు కారణమేమి? ఉత్తరము: గుణములతోట ప్రకృతితోడ అతని కలయికనే అట్టి జన్మాది దుఃఖములకు కారణము. ప్రశ్న: కాబట్టి జన్మరాహిత్యమునకు ఉపాయమేమి? ఉత్తరము: వివేకము ద్వారా ప్రకృతితోనూ గుణములతోనూ ఉపాధితోనూ దృశ్య విషయములతోనూ సంగమును సంసక్తిని త్యజించుటయే.